సరేనండి, ఇంక ఈ పగ్గుడ్లు మొత్తం అయితే తీసేయాలన్నమాట. ఇంక ఇవన్నీ తీసి మడతేసి ఇంక పక్కన పెట్టేసేయాలి. ఇంకా మొన్నటి రోజున అయితే నాటైతే వేసాం కదండి. ఇంకా అది వచ్చేసి అంటే రెండు మళ్ళు బాగా కొంగలు తొక్కినాయి అనమాట. తొక్కేసరికి అదంతా కొంగలు తొక్కినంతా అంటే నేలలో అణిగిపోయి మురిగిపోయిందంట, చాలా ఒకటి పోయిందని చెప్పాడు. ఇంక ఈరోజు అయితే పైనాటికి వెళ్ళొద్దాము, తొందరగా పనులన్నీ కానిచ్చేసేసుకు ఏమన్నా ఉంటే అని చెప్పాడు. ఇంకా అమ్మాయిని ఎత్తుకొని బుడదాన్ని తీసుకొని డాబా పైకి వెళ్ళాడండి. ఇవన్నీ మడతేసి కసువు అయితే ఊడ్చేసాను, నీళ్ళు అంతా పట్టేసాను. నైట్ అంట్లు తోమేసానండి. ఇంకా బట్టలు ఉతుకుతానంటే ఇంకా అన్నీ నైట్ ఎందుకు, మనం ఎప్పుడు చేసుకునే పనులు అప్పుడు చేసుకోవాలా, షింకులో అంట్లు కాబట్టి తోముకున్నాము, ఉదయాన్నే లేచినప్పుడు ఉతుక్కో బట్టలు అని చెప్పేశాడు బావ. ఇంక ఇప్పుడైతే మాత్రం అన్నం కూర వండి బట్టలు ఉతికితే నా పని అయితే అయిపోద్దండి బుడ్డదాన్ని పట్టుకొని. ఇంకా ఈరోజు అయితే చింతకాయ పచ్చడి, మిరియాల రసం చేస్తానన్నమాట. ఇంకా పైనాట వేయడానికి అయితే వెళ్ళాలి కదా, ఇంకా అమ్మకి పెందలాడ స్నానం చేయించి నిద్రకేసి వెళ్తానండి. ముందైతే నేను చేసుకునే పనులు చూపిస్తాను. కొత్త వాళ్ళు కానీ మన ఛానల్ చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చిట్టితల్లి ఒకసారి ఏడ్చిద్దండి, ఈసారి అయితే ఆడుకుంటుంది. గబగబా పనులన్నీ చేసేసుకోవాలి. హాయ్ మా, వద్దులే హాయ్ అంటే దగ్గరకు వచ్చిద్దాం మళ్ళీ. ఇంక నైట్ అంతా సర్ది పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వండేదైతే చూపిస్తానండి, ఏమేమి కూర చేస్తాను అనేది. అయితే పనులు ఆడుకునేటప్పుడే గబగబా పనులన్నీ చేసేసుకోవాలి. ఇలా అమ్మమ్మని కూడా తీసుకొస్తానన్నాడు, అందుకని చెప్పేసి అందరికీ కలిపేసి వండితే సరిపోయిద్ది. ఇంకా నారు పీకడానికి వెళ్ళాడండి బావ అయితే. నారు ఏ విధంగా పీకుతాడు అనేది అయితే మీకైతే చూపిస్తాను. పైన వేయాలి కదా, అందుకని, ఎందుకంటే ఆ నారు పీకిన కాడ నుంచి పాసిపోతూ ఉంటుంది అని చెప్పేసి నారు అంతే ఉంచేసాము, కొంచెం బిట్టు వరకే. ఆ బిట్టు అయితే ఇప్పుడు చూపించి బావ అయితే నారు పీకుతాడనమాట. ఇంకా నీళ్ళు ఎక్కువ అవటం వల్ల మరి దేనివల్ల కొంగలు తొక్కినాయండి, చాలా వరకు కొంగలు తొక్కేసరికి నీళ్ళలో నుంచి రాక ఆ విధంగా అయిపోయినాయి. ఇంక పనికి వెళ్దామని చూశాడు కెనాల్కి. అలా నిన్న వెళ్ళాడు, ఇవాళ కూడా రమ్మని వచ్చారు. ఇంకా ఒకరోజు కూలి కోసం చూసుకుంటే అర ఎకరాలు మడి రెండు అంట, అర ఎకరం మళ్ళు రెండు. ఇంకా చేసిన కష్టం అంతా వృధా అయిపోయిందని చెప్పేసి ఇంటికాడ ఉండు బావా, ఎప్పుడైనా మనం ఈ పనులు చూసుకోవాలా, మనం పొలం మీద ఆధారపడ్డాం కాబట్టి అని చెప్తే సరే అన్నాడు. లేకపోతే ఈరోజు వెళ్ళి రేపు ఎల్లుండి చేసుకుందాంలే అన్నాడు బావ అయితే. ఇంకా అలా కాదు, మనం అంతా పొలం మీదే పెట్టుకున్నాము, ఒకరోజు కూలిది ఏముంది, ఎట్లా కట్టాయి చేయొచ్చులే అని చెప్తే సరే అని చెప్పి పొలం కాడికి వెళ్ళాడు. మా పొలంకి వెళ్ళే వాతావరణం ఏ విధంగా ఉందనేది చూపిస్తాను, చూసేయండి. ఓ పక్క చూస్తేనే టైం అంతా అయిపోతుందని చెప్పేసి మీకు చూపించకుండా అంతా చేసేసాను కదా. ఇవి వచ్చేసి పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా, చింతకాయ పచ్చడి, అదే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఇది వెల్లుల్లి, అల్లం అనమాట. ఇంక ఇవన్నీ అయితే మెత్తగా దంచుకున్న తర్వాత చూపిస్తాను. సరేనండి, ఇది వచ్చేసి అన్నం. అన్నం కూడా ఉడికిందో లేదో చూసేద్దాం.
అమ్మమ్మ కూడా వచ్చిందని ఇంకా అమ్మమ్మ కూడా వండేసాను దీనికి, లేకపోతే చిన్న తెప్పలకి వండేదాన్ని. ఇంకంతా చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తానండి. ఇంకా చూపించి ఇంక ఇదంతా మేము ఏమేం చేసుకుంటున్నాం మా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే ఈరోజు అయితే తీస్తాము. ఇంకా అమ్మాయి ఏమో పిల్లలు ఎత్తుకున్నారండి, అందుకని చెప్పేసి గబగబా చేసుకుంటున్నాను. 8ంటికల్లా పని కానీ అన్నాడు, గుడ్డలు నానేసాను, ఇవన్నీ దంచేసి రసం చేసేసి 8ంటికల్లా పని చేసుకుని అమ్మాయి స్నానం చేపిస్తే సరిపోద్ది అనమాట. నా పని అయిపోయినట్లే. ఇంకా వచ్చేసి 7 అయిందండి. మా అమ్మాయి ఏమో ఒకటే ఏడుతుంది పని చేసుకుందామంటే. అమ్మా ఏందమ్మా చెప్పు, పని చేసుకునేవా? అబ్బా నిద్రకు వచ్చింది, ఇంక నిద్రకి వేయాలి. ఇంకా పచ్చడి కూడా తాలింపు వేసాను. ఇంకా అమ్మాయి అయితే నిద్రపోతా ఉంది. ఆయిల్ పోసేసాను, మిరియాల రసం అయితే చేయాలి. ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయింది కదా, ధనియాలు జీలకర్ర మిరియాలు పేస్ట్ చేసుకున్నాను. టమాటా చింతపండు రసం అయితే తీసేసి ఇంక పిప్ప అంతా దాంట్లో వేసేసుకొని ఇంక ఇవి అయితే దాంట్లో పోసేసుకున్నాం. అదే మిరియాల రసంలో అయితే అన్నీ వేసేసాను, కారం సాల్ట్ పసుపు అయితే. ఈ విధంగా అయితే చేసాను అనమాట. దీని మీద మూత పెట్టేసుకున్నాను. మిరియాల రసం అయితే బాగా తెరులుతూ ఉంది. గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాం. అండి ఇంకా పని అంతా అయితే అయిపోయింది అనమాట. ఇంకా పైనాటికైతే చేనుకి వెళ్తున్నాము. బావ అయితే టైం ఇచ్చాడు, అమ్మాయిని పట్టుకొని 8ంటికల్లా పని చేసుకొని అసలు ఉండలేదండి. ఖచ్చితంగా 8-9 నిమిషాల కల్లా నా పని అంతా అయిపోయింది అనమాట. ఇంక మళ్ళీ సూట్ చేసి ఇంక మళ్ళీ అంతా ఇంట్లో పని అంతా చేసేసి అంట్లు ఏడాడి దోమేసాను అనమాట. మొత్తం ఉన్నాయి కూడా, కూర చేసేటప్పుడు పడతా ఉంటాయి కదా అంట్లు గిన్నెలు అవన్నీ దోమేసుకున్నాను. ఇంకా అన్నం తినలేదండి పొద్దు పొద్దున్నే. ఇంకా అన్నం ఎందుకు, మనం 9-10 అప్పుడే నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అట్లే తింటాను. నేను కొంచెం ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడే 9 are 8-9 తింటానమాట. ఇప్పుడు మామూలే కదా, అందుకని చెప్పేసి 10:00కల్లా 10-11 అయింది అనమాట మేము తినేలేకే. బావ వచ్చేసి ఇంకా అమ్మమ్మని తీసుకొని వస్తానని చెప్పేసి వెళ్ళాడండి. ఎందుకంటే మేము పైన అటుకెళ్తే బుడదానికాడ ఎవరో ఒకరు ఉండాలి కదా, అందుకని. అంటే చాలా వరకు మొక్కలు పోయినాయి అంట. బాగా వస్తే కానీ తెలియదు, చూపిస్తామండి ఇంకా మా చేను అంతా ఎలా ఉందని చెప్పేసి. ఇంకా నెల 2 నెలలు కోత కూడా వచ్చేసిద్ది అనమాట. అంటే రోజులు గడిసే కొంది వాటికి మనం అంటే ఇప్పుడు మనకి లాభం మనం పొలం వేసాము, మేము నష్టపోయామంటే మనం పొలం వేసినప్పుడు దేని మీద ఆధారపడకుండా మధ్య మధ్యలోనే పనికి వెళ్తూ మనం పొలం వేసినప్పుడు ఎనీ టైం పొలం కాడే ఉండాలి. అంటే నీళ్ళు వెళ్తున్నాయా లేదా ఎవరిని పంపించకుండా మన పొలం అయితే మనం జాగ్రత్త చూసుకుంటామండి, వేరే వాళ్ళు అయితే చూస్తారు చూడరు కదా. అందుకని చెప్పేసి ఎనీ టైం రోజుకి అంటే ఒక రోజు వెళ్ళకపోయినా రెండో రోజన్నా వెళ్ళాలా. రోజుకి వచ్చి ఒకసారైనా మనం చేను చూస్తే మనకు లాభం అని ఉండుద్ది. నువ్వు మనం కూడా చేనుకి వెళ్ళి వెళ్ళిపోయాం అనుకో, నన్ను చూడటానికి ఎవరు వస్తున్నారు, నా బాగోగులు చూడటానికి అని చెప్పేసి ఆ చేను పంట అనేది కూడా సరిగ్గా రాదనమాట. అందుకని చెప్పేసి బావ ముందు లేవంగానే ఎప్పుడైనా కానీ ముందు చేనుకే వెళ్తాడండి. పోయినసారి అయితే నిద్రాహారాలు మానేసి రేతులు నీళ్ళు కట్టడం అన్నీ ఇదిగా చేసుకుంటేనే మాకు లక్ష పెచ్చ 1.5 లక్ష దాకా మిగిలిన బాకీ అంతా పోయిందనమాట మాకేసింది. ఈసారి కూడా అంటే మేము పెట్టుబడి పెట్టింది ఏం లేదు, అంత అప్పు చేసి పెట్టింది. అప్పులు భాగంగా కూడా మాకు మిగిలింది అప్పు పోయిందనమాట. ఆ విధంగా చేసుకున్నాం. ఈసారి కూడా మా కల కొంచెం నెరవేరుదని చెప్పేసి ఇదంతా చేసేసుకుంటున్నాము. మీరు కూడా అయితే మమ్మల్ని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని కూడా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాము. ఇంకా మీరు కూడా మమ్మల్ని ఎంత చూస్తేనే మేము కూడా అంత డెవలప్ అవుతామండి. మీ యొక్క సపోర్ట్ కూడా మాకు కావాలా దేంట్లోకైతే అంటే యూట్యూబ్లో దేంట్లో అయినా కానీ మీ యొక్క సలహా మీ యొక్క సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ ఉండాలండి, సరేనా? ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మీరైతే ఎంతమంది పొలాలు వేసారో తప్పకుండా కామెంట్ చేయండి. వేసిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటే రోజుకి ఒక్కసారి అయినా వెళ్ళండి. అంటే మామూలు జస్ట్ చదువుతున్న వాళ్ళు వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చదువుతున్నాను అనమాట. సరేనా, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. చేనుకి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఈ కానొచ్చేదే మన చేను అంతా. కొత్తగా నాటేసింది అయితే అట్టుంది. ముందు అయితే మనం నారు బీకాలి కాబట్టి నారు మాడికెళ్ళి అయితే రావాలి. మనకంటే ముందేసిన పొలాలు ఉన్నాయి కదా, ఇంక వాటి మీదకైతే చేనుకైతే రావాలండి. బావేమో నీళ్ళు పెడతా ఉన్నాడు అనమాట. అంటే కొన్నిటికేమో నీళ్ళు పెట్టి ఎల్లబెట్టాలండి. నీళ్ళు పెట్టాడు, ఇప్పుడేమో వాటిని ఎల్లబెడతా ఉన్నాడు. ఇంకా అంతలో చేనుకైతే వచ్చేసాం కదండి. ఇంకా మా ఎకరం 10 సెంట్లు అయితే మీకు చూపించాను కదా, నాటేసిన 6 ఎకరాలు చూపిస్తాను చూసేయండి. ఇంక ఈ విధంగా ఉంది కదండి, వానకు ఆడాడిపోయింది, మీకైతే చూపిస్తాను. సరేనండి, అదంతా అయితే ఒక వీడియో తీసాను అనమాట. ఇంకా ఆ వీడియో ముందు ముందు అయితే వచ్చేస్తూ ఉండిద్ది. ఇంక నేనేమో పైనాడికైతే వెళ్ళేసి ఇంటికి కూడా వచ్చేసామన్నమాట. వచ్చేసానని చెప్పేసి నా చిట్టి తల్లి చూడండి నన్ను వదిలిపెట్టి అస్సలు ఉండలేదు అనమాట. మామూలుగా ఏడవట్లేదు, చూసారు కదా, వదిలిపెట్టే పోవట్లేదు. ఇంకా వదిలిపెడితే ఆడికి వెళ్తానని చెప్పేసి అయితే మాత్రం ఇంకా బావేమో చేను దగ్గరే ఉన్నాడు అనమాట.
నన్ను అయితే అన్నానికి తీసుకొచ్చాడు. నేను ఎక్కడ వదిలిపెట్టిపోతాను అని చెప్పేసి అయితే మా అమ్మాయి ఏడుస్తూ ఉందండి. ఇంకా అంటే ఒకరోజు కానరాకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళిద్ది అనుకుందా ఏమో, అస్సలు వదిలిపెట్టట్లేదు నన్ను అయితే మాత్రం. ఇంకో పక్క పొలం, ఒక పక్క ఇది, ఈ టైం చూడాలి అసలు ఏం అర్థం కావట్లేదు. అమ్మమ్మ కాడేమో కాసేపు ఉంటుందండి కానరానంతసేపు, కానొచ్చినప్పుడేమో ఇంక ఏడుస్తూ ఉంది. చేసేదేం లేదు పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు. కానీ ఆ చిట్టి తల్లి ఏమో అసలు చూసి ఎంత ఏడుపు మొహం పెట్టిందో, నేను వెళ్తానేమోనని. ఇంక మా అమ్మాయిని బుజ్జి గీయటమే సరిపోతుంది. ఇంక వదిలేసి ఎక్కడికన్నా వెళ్ళిపోతానని భయం పుట్టింది, అందుకే ఏడుస్తూ ఉందండి. వీడియో చూపిస్తుంటే ఓ ఓ అన్నట్టు ఏడుస్తూ ఉందన్నమాట. అంటే అమ్మాయికి ఇంకా 10వ నెలలే కదండి, ఇంకా 11, 12 ఇంకా 2 నెలలు రావాలా. అప్పుడే అలవాటు అవ్వరు కదా, మెల్లిమెల్లిగా అలవాటు అయిపోయింది. నా చిటి తల్లి తర్వాత హాయ్ ఇవన్నీ చెప్పించినా కానీ ఏడుపు అస్సలు ఆపట్లేదండి. ఇంక చూసారు కదా, ఇంకా కళ్ళ నీళ్ళు కూడా కారిపోతున్నాయి, ఆ విధంగా ఏడుస్తూ ఉంది. చేనుకు పోయేస్తే ఇంకెట్లా ఉండిద్దో ఏమో. మా అమ్మాయిని బుజ్జగించాలంటే నానా తంటాలు పడాలండి. ఇంక మా కష్టానికి ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మీ నుంచి ఆశించేది ఇదే అనమాట. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా అమ్మాయిని అయితే నిద్రపుచ్చేసి మళ్ళీ చేనుకి వెళ్ళాలండి. ఇంకా అమ్మాయి నిద్రపోతే లేకూడదు, అందుకని చెప్పేసి అమ్మాయిని నిద్రపుచ్చి చేనుకి వెళ్ళాలా. ఇంకెంత కష్టపడుతున్నాం కదా, మా చేను అనేది ఎలా ఉందనేది మీకు చూపిస్తానండి, సరేనా? నెక్స్ట్ వీడియో అయితే వచ్చి.